రైతు మిత్రులకు నమస్కారము. మొదటిసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి అండి. ఇవాళ వచ్చి మనం ఆర్కా అగ్రిటెక్ వాళ్ళ హారియర్ గురించి తెలుసుకుందామండి. ఈ హారియర్ మనకి మిరప తోటలో దేనికి ఉపయోగపడుతుంది, దీనివల్ల కలిగే లాభాల గురించి తెలుసుకుందామండి. సో మరి మిరప తోటలో ఇరవై రోజుల సమయం నుంచి ముప్పై ఐదు సమయంలో ఇరవై రోజుల నుంచి ముప్పై ఐదు రోజుల సమయంలో మనకి తోట అనేది కింద నుంచి కొమ్మలు అధికంగా వస్తే, తోటకు బుట్టాకారంలో వస్తే అప్పుడు మాత్రమే దిగుబడి అధికంగా వస్తుంది. మనకి ఈ స్టేజ్లో మొక్క కింద నుంచి అధిక కొమ్మలను బుట్టాకారం రావాలంటే మనకి హారియర్ చాలా ఉపయోగపడుతుందండి. కింద నుంచి కొమ్మలు వచ్చి మనకి చెట్టు అంతా ఒక బుట్టాకారంలో వస్తుంది మిరపతోటలో. సో హారియర్ వాడుకోవచ్చు. అలానే దీనితో పాటుగా మనకి నల్లి వల్ల వచ్చి కింద ముడత, అలానే తామర పురుగు వల్ల వచ్చే పై ముడతని చాలా వరకు కంట్రోల్ చేసి క్లియర్ చేస్తుంది. ముడత మటుకి మొత్తాన్ని క్లియర్ చేస్తుంది. ఒక మనకి మొక్క ఎక్కువ పెరగడానికి, అలానే కింద నుంచి బుట్టాకారం రావడానికి మనకి హారియర్ చాలా ఉపయోగపడుతుంది. ఇలా వస్తేనే మనకి అధిక దిగుబడి రావడానికి అవకాశం ఉందండి. సో ప్రతి ఒక్క రైతులు వాడుకోదగ్గ ముందండి. పోయిన సంవత్సరం కానీ ఈ సంవత్సరం రైతులు వాడి ఉంటే దీని గురించి నాకు కామెంట్ పెట్టండి ఎలా ఉందో. సో చాలా మంది రైతులు వాడుతున్నారు, చాలా మంది రైతులు దీన్ని ఆయిల్ అడుగుతున్నారు. సో దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. మనకి వేసుకోదగ్గ మందు ఇది. Thank you అండి. లైక్ చేయండి, షేర్ చేయండి.